brs నాయకురాలు kavitha ఇప్పుడు పునరాలోచన చేస్తున్నారు. ఒకవైపు పార్టీ అధిష్టానం తనను పక్కన పెడుతున్నటువంటి నేపథ్యంలో, ఇంకా క్రమశిక్షణ చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో తాను ఆశించిన విధంగా jagruthi కానీ లేదంటే ఇండిపెండెంట్గా తనను తాను నిలదొక్కునేటటువంటి ప్రయత్నాలు కానీ ఫలించే సూచనలు లేనటువంటి పరిస్థితుల్లో ప్యాచప్ are pack up అంటే తాను అధిష్టానంతో ఏర్పడినటువంటి విభేదాలను ప్యాచప్ చేసుకుని మళ్ళీ సన్నిహితం కావడానికి ఒక ప్రయత్నాలు మొదలుపెట్టారు. లేదంటే కనుక మొత్తంగా తను చేస్తున్నటువంటి ఆందోళనలు, ఉద్యమాలు వీటన్నిటికీ కూడా ప్యాకప్ చెప్పక తప్పనేటువంటి ఒక పరిస్థితి అనివార్యత ఏర్పడుతుంది. దీనికి అనేక కారణాలని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఒకటి, ఈమె ఆశించిన విధంగా ప్రజల నుంచి మద్దతు లభించకపోవడము, ఆర్థికంగా కూడా కార్యక్రమాల నిర్వహణకి వనరులు సమకూర్చుకోవడం అనేది కష్టసాధ్యం అవడం. brs స్పష్టంగా ఇప్పటికే క్యాడర్కి ఒక నిర్దేశం చెప్పింది. ఏంటంటే kavitha చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో ఎవరు పాల్గొనకూడదు, భవిష్యత్తులో అలా పాల్గొనే వాళ్ళకి అవకాశాలను పార్టీ అధిష్టానం ఇవ్వదు అని స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఒక నిస్సహాయమైనటువంటి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇక అధిష్టానంతో అంటే kcr తోటి ktr తోటి ఒక సంధి రాజీ ప్రయత్నాలు చేసుకోక తప్పనటువంటి ఒక పొలిటికల్ కంపల్షన్ అనేది kavithaకి ఏర్పడినట్లుగా రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే congress పార్టీలో ఆహ్వానించి తనకి పెద్దపీట వేస్తారు అని ఆమె తొలి దశలో భావించినప్పటికీ congress పార్టీ నుంచి ఎటువంటి సానుకూలత వ్యక్తం కాకపోవడము, congress పార్టీలో ఉండేటటువంటి కొందరు నాయకులు సైతము kavitha చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ కుటుంబం చేస్తున్నటువంటి ఒక డ్రామా, నాటకీయమైనటువంటి చర్యగానే విమర్శలు గుప్పించడము, ఎట్టి పరిస్థితుల్లోనే ఆమె congressకి సానుకూలం కాకూడదు, congressలో ప్రవేశించకూడదు అంటూ ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud ఇద్దరు కూడా అధిష్టానానికి తేల్చి చెప్పేయడము. దీంతో ఖచ్చితంగా విమర్శలు అనేటటువంటి congress పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు, ఆమె bjp పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. మరోసారి మళ్ళీ బీఆర్ఎస్లోనే తన యొక్క రాజకీయ భవితవ్యాన్ని ఎత్తుక్కోవాలనేటటువంటి దిశలో సంధి ప్రయత్నాలు మొదలుపెట్టారని చెప్తున్నారు. ముఖ్యంగా ఇందుకు గాను kcrని అంటే నిజానికి ఆమె ఆశించింది ఒకటి, అంటే రా రాజకీయ వారసత్వాన్ని ktr కంటే తాను సమర్థురాల్ని, జాతీయ స్థాయిలో అనేక పార్టీలతో సంబంధాలు ఉన్నాయి, తాను పార్టీని ముందుకు తీసుకెళ్ళగలను అనేది ఆమెకు ఉండేటటువంటి ఒక ఆత్మవిశ్వాసం. అయితే kcr మాత్రము ఆమెను ఎమ్మెల్సీ స్థానానికి పరిమితం చేయడంతో కొంత కినుకు వహించడము, తర్వాత liquor scamలో, Delhi liquor scamలో అరెస్ట్ కావడం, అధిష్టానం కానీ లేదంటే పార్టీ కేడర్ కానీ దానికి అనుగుణంగా తను అనుగుణంగా స్పందించలేదు, ఉద్యమాలు చేయలేదనే భావన. ఈ అన్నిటి నేపథ్యంలోనే ఆమె ఒక స్వతంత్రమైనటువంటి వాయిస్ వినిపించాలంటూ ఈ రంగంలోకి దిగుతూ గడిచినటువంటి మూడు నాలుగు నెలలుగా హడావిడి చేస్తున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. కానీ ఈ ఆశించినటువంటి స్థాయిలో అధిష్టానం పిలిచి చర్చలు జరుపుతుంది, తనకి పెద్దపీట వేస్తారు, ఏదో పెద్ద బాధ్యత అప్పగిస్తారని ఆమె ఆశించినప్పటికీ ఆ దిశలో ఎటువంటి నిర్ణయం రాకపోగా ktr స్థాయి కాకుండా ఇంకా jagadish reddy లాంటి ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఆమె మీద విమర్శలు గుప్పించేందుకు ఇప్పుడిప్పుడే సిద్ధమవుతున్నారు. ఇది భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్ళేటటువంటి సూచనలు ఉన్నాయి. అందువల్ల తాను రాజకీయంగా వెనుకబడతాను, అటు bjp కానీ ఇటు congress కానీ జాతీయ పార్టీలు తనని చేరదీసేటటువంటి అవకాశం లేదు. ఇంకోవైపు brs కు పూర్తిగా దూరం అయితే కనుక రాజకీయ భవిష్యత్తు అనేటటువంటిది శూన్యమైపోతుంది అనే అంచనాతోటి క్రమక్రమంగా ఆమె దగ్గర అవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా kcrకి మద్దతుగానే ఆమె ఉంటూ వచ్చారు. kcrకి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడే ధర్నా, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసి kcrకి అండగా ఉంటాను, brs పార్టీ అంతా కూడా వదిలేసినా తాను మాత్రము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాననే సంకేతాలు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు లీగల్గా సైతము pc ghosh కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద ఆమె లీగల్గా కూడా jagruthi తరపున కానీ ఇండిపెండెంట్గా కానీ పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఇదంతా తద్వారా కొంత సానుకూలమైనటువంటి సంకేతాలు, సూచనలు పంపడము, kcrని స్వయంగా కలిసి ఒక ర్యాపో ఏర్పాటు చేసుకుంటే మొత్తం సమస్య అంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. తాను పార్టీ యొక్క విధానాలకి, పార్టీ యొక్క ప్రగతికే కట్టుబడి ఉన్నాననే సంకేతాలు ఆమె పంపుతున్నారని చెప్తున్నారు. దానికి ప్రధాన కారణం ఆమెకు ఎదురవుతున్నటువంటి వైఫల్యాలు కావచ్చు, పెద్ద పార్టీల నుంచి వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు. ఈ కారణాల దృష్ట్యా ఖచ్చితంగా ఇంకా ఆమె ప్యాచప్ చేసుకుని ముందుకు వెళ్ళక తప్పనటువంటి రాజకీయ అనివార్యత ఏర్పడింది అనేది పార్టీ brs వర్గాలు చెప్తున్నాయి. అదే సమయంలో స్వతంత్రంగా ఆలోచించేటటువంటి రాజకీయ పరిశీలకులు సైతము kavitha చేసుకుంటే పార్టీ అధిష్టానంతో రాజీ చేసుకుని ముందుకు వెళ్ళడము, లేదంటే ఆమె కార్యక్రమాల్ని ప్యాకప్ చెప్పుకోక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆర్థికంగా వనరులు సమకూరడం అనేది కష్టసాధ్యంగా మారిందని చెప్తున్నారు.